చాలామంది మెరిట్ స్టూడెంట్స్ ఉద్యోగాలు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కోసమే ఈ చిన్న కవిత రాశాను. ఎలా ఉందో చూసి నచ్చితే లైక్ చేయండి. నిప్పై కాల్చుతున్న నిరుద్యోగం నీడలా వెంటాడుతుంటే ఎక్కడుంది స్వరాజ్యం, ఇంకెక్కడుంది ప్రజాస్వామ్యం? లంచంతో కొనుక్కున్న ఉద్యోగాలకు పేదవాని కడుపుమంట తెలియరాదాయే. రైతన్న పంట పొలాలకు నీటి తడి లేదాయే. కష్టాలు కన్నీళ్లు వెంటాడి కడుపు నిండా తిండి లేదాయే. కులమత భేదం లేదంటూ స్పీచ్లు ఇచ్చి తొలగ తొలగబట్టే ఎక్కడుంది స్వరాజ్యం, ఇంకెక్కడుంది ప్రజాస్వామ్యం? యువకుల టాలెంట్కు గుర్తింపు లేదు, మనీ ఉన్న వారికి గుర్తింపు వచ్చే. ప్రకృతి వరాలైన అడవులను సైతం దోయబట్టే. గోదావరి నీరు గొడవలెట్టే. ఉద్యోగ రాజులందరూ అక్షరానికి లక్ష చొప్పున కాజేస్తూ ఖజానా నింపుతుంటే ఎక్కడుంది స్వరాజ్యం, ఇంకెక్కడుంది ప్రజాస్వామ్యం? లంచంతో నిండిన ఈ రాజ్యాన్ని చైతన్యవంతుల రక్తంతో తిరగరాయాలి స్వరాజ్య ప్రజాస్వామ్యాన్ని.